Hi friends, welcome back to my channel. నేను మీ Suharika Bhagyala. ఈరోజు చికెన్ కర్రీ అనేది ఎలా చేద్దామో చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించేసుకుని ఒక 2 టేబుల్ స్పూను ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మొత్తం అంతా మిక్స్ చేసేసుకోండి. ఇలా ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు యాడ్ చేసుకోవడం వల్ల చికెన్ కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. జీడిపప్పు పలుకులు అలాగే ఎండు కొబ్బరి కూడా ముందుగానే నానబెట్టుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. అలాగే అల్లం పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూను యాడ్ చేసేసుకోండి. ఇలా అల్లం పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయే విధంగా వేపేసుకోండి. ఇలా వేగిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకోండి. ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసేసుకోండి. చికెన్ యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకోండి. దీనిలో నుంచి వాటర్ సపరేట్ అవుతుంది అనగా ఒక 2 టేబుల్ స్పూను కారం యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూను నేనైతే ఇక్కడ కల్లుప్పు తీసుకున్నాను. కల్లుప్పుని యాడ్ చేసేసుకోండి. కల్లుప్పు యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత 10 to 20 minutes పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకోండి. ముందుగానే పేస్ట్ పట్టేసుకున్నాం కదండి, జీడిపప్పు కొబ్బరి, ఆ పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 10 to 20 minutes పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని కుక్ చేసుకొని చూడండి, ఆయిల్ అంతా ఇలా సపరేట్ అవుతుంది అనగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటాని తీసుకోండి. ఈ టమాటా కూడా యాడ్ చేసేసుకొని టమాటా మొత్తం అంతా ఇలా మగ్గిపోయేలాగా మిక్స్ చేసేసుకోండి. ఒక 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసేసుకోండి. వాటర్ కంటెంట్ అనేది కొంచెం తక్కువగా యాడ్ చేసుకోండి. చికెన్ అనేది త్వరగా కుక్ అయిపోతుంది కాబట్టి ఒక 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో 10 to 20 minutes పాటు కుక్ చేసేసుకోండి. చూడండి, ఇలా చికెన్ అంతా మొత్తం కుక్ అయిపోయింది. ఇలా కుక్ అయిపోయిన తర్వాత half table spoon garam masala add చేసేసుకోండి. గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత కొత్తిమీరతోటి ఈ విధంగా గార్నిష్ చేసేసుకోండి. మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. రోటీ, చపాతీ, రైస్లో కూడా ఈ చికెన్ కర్రీ బాగుంటుంది. రెసిపీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.